హెచ్చరించాడు యమధర్మరాజు. పూర్వజన్మలో గుణనిధి తాను ఉత్తరీయపటంచుతో ఒత్తి చేసి శివుడి ముందు దీపము పెట్టిన పుణ్యానికి తదుపరి జన్మలో దమనుడనే రాజుగా జన్మించి అగణిత శైవ ఆరాధనతో దీపదానాలతో పుణ్యాత్ముడై మరుసటి జన్మలో సాక్షాత్తు బ్రహ్మదేవుని పౌత్రుడునై విశ్వావసునకు కుమారుడిగా జన్మించాడు. విశ్వావసుడి కొడుకు కాబట్టి వైశ్రవణుడు అని పిలుస్తుండేవారు. పూర్వజన్మంలో పుణ్యం వల్ల గతమంతయు స్మృతిలోనే ఉండేది. ఆ కారణంగా ఈ జన్మలో కూడా శివభక్తుడై విరాజిల్లసాగాడు. పవిత్ర భగీరథ తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఐశ్వర్యేశ్వర వ్రతం ఆచరిస్తూ అనుపమానమైన తపస్సాచరించసాగాడు. ఆ తపస్సులో పూర్తిగా శుష్కించిపోయాడు. శల్యావస్థలో ఉన్న వైశ్రవణుడిపై దయతలచి సతీ సమేతంగా సాక్షాత్కరించాడు రుద్రుడు. హస్తకమస్తక స్పర్శతో వైశ్రవణుడిని పూర్వ పరిణామదేహుణ్ణి చేశాడు ఈశ్వరుడు. కళ్ళు తెరిచాడు వైశ్రవణుడు. అతని కంటికి ఆదిదేవుడిని అంటిపెట్టుకుని ఉన్న అమ్మవారు కనిపించారు. ఆమెను చూసి అసూయపడి తదేకంగా చూస్తూ, నేనెంత తపస్సు చేసినా ఏం లాభం? ఈ పార్వతీదేవి తపస్సు ఎంత గొప్పదో గదా అనుకుంటూ అదే పనిగా పార్వతీదేవిని చూడసాగాడు. వైశ్రవణుడి చూపులను గుర్తించిన దాక్షాయణిపతి పుత్రతుల్యుడైన వైశ్రవణుడు నీ తపో వైభవం చూసి అసూయపడుతున్నాడు అని పార్వతీదేవితో చెప్పి వైశ్రవణుడితో, నాయనా, నీ తపస్సుకు ఆనందించాను. నవనిధులకు నిన్ను నాయకుడిగా అనుగ్రహిస్తున్నాను. యక్ష, కిన్నెర, కింపురుష గుహ్యులకు పుణ్యజనులకు అధిపతివవుతావు. అలకానగరం నీ రాజధాని అవుతుంది. నేను నీ రాజధానికి చేరువలోనే నివసిస్తూ కైలాస నగరంలో ఉంటాను. ఈ దేవి నీకు తల్లి వంటిది. ఈమెకు కూడా నమస్కరించి ఆశీర్వాదములు పొందుమని తెలియజేశాడు ఈశ్వరుడు.